పనస బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో కదా, సింపుల్గా తయారు చేసుకుందాం. పనసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పసుపు వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మందపాటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఉల్లిపాయ ముక్కల్ని మంచి రంగు వచ్చేదాకా వేయించేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి.
ఉల్లి
దీంట్లోనే పనస ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా మగ్గించేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి.
మె
మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఐదారు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేయించుకున్న పనస ముక్కల్లోకి వేసుకోండి.
వేయించు
టేస్ట్కి తగినంత సాల్ట్, గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మరియు పుదీనా వేసుకొని మిశ్రమాన్ని అరగంట పాటు మ్యారినేట్ చేసుకోండి. అరగంట పాటు రైస్ని కూడా నానబెట్టేసుకోవాలి. దమ్ బిర్యానీకి మనం రైస్ని ఏ విధంగా ఉడికించుకుంటామో అదే విధంగా ఈ రైస్ని అంతా ఉడికించేసేసుకోండి.
లండి
రైస్ ఉడికేలోపు ఇదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, చేసుకున్న పనస ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా.
మ్యాగ్నెట్
రైస్ని ఈ విధంగా ఉడికించేసేసుకుని దీని మీద అంతా స్ప్రెడ్ చేసుకుని వాటర్, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, పసుపు నీళ్ళు కొద్దిగా, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి.
టీ గ్లాస్
తర్వాత మూత పెట్టేసి పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పనస బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.